V Gold trusted gold buyers. మీరు తాకట్టు పెట్టిన బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకు కొనబడను.
మాయా, అమ్మా, రాంకోటి. అర్చన, చనిపోలేదు మావయ్య, బతికే ఉన్నాను.
నువ్వు
ఆయన ప్రేమే నన్ను బతికించింది.
బాబు
మీ మనవడు.
రే రే నాన్న, ఇలా రారా రారా.
ఎన్నాళ్ళు ఎక్కడున్నావమ్మా, ఏమైపోయావు?
ఏమా మర్చిపోయావా? ఏమా
ఆ వివరాలన్నీ తర్వాత చెప్తాను. ఆయనేరి లోపలున్నారా?
లేరు మేడం, ఊటీకి వెళ్ళారు.
ఏం ఆఫీస్కి వెళ్ళారా? డ్యూటీ మీద వెళ్ళారా?
అవునమ్మా, డ్యూటీ మీద వెళ్ళారు.
అక్కడ ఏ హోటల్ దిగారు?
తాజ్ రెసిడెన్సీ.
నువ్వు లోపలికి పోదమ్మా, మాట్లాడుకుందాం.
లేదమ్మా, నేను ముందు ఆయన్ని చూడాలి. నేను ఇప్పుడే ఊటీ వెళ్తాను.
ఎందుకమ్మా? 2-3 రోజులు వాడు వచ్చేస్తాడు.
2 ఏళ్లు ఆయన చూడకుండా శవంలా బతికాను. ఇక 2 క్షణాలు కూడా ఆయన చూడకుండా ఉండలేను మాయా.
అర్చన, నా మాట వినమ్మా.
అది కాదమ్మా,
ఇప్పుడెలా?
అదే అర్థం కావట్లేదు
అల్లుడు గారికి మళ్ళీ పెళ్లి చేసామని బాధపడాలో, కూతురు బతికొచ్చిందని సంతోషపడాలో తెలియటం లేదు.
నాకు. అసలు ఏమీ అర్థం కావట్లేదు. ఈ టెన్షన్ నేను తట్టుకోలేను. వేసేస్తా, మళ్ళీ మందేసేస్తా.
రామకోటి, అమ్మాయి గారు వచ్చేసారని పెళ్లి విషయం తెలియనివ్వద్దని వెంటనే అల్లుడు గారికి ఫోన్ చేసి చెప్పు.
హలో,
நான் என்ன ஆறுமுகம் பேசுறேன். 5 டன் டீ பொடி அனுப்ப சொல்லியாச்சு, இது வரல வரல, என்னாச்சு?
ఏ రాంగ్ నెంబర్ అయ్యా. ఏంటి ఇప్పటి వరకు యమా ఫాస్ట్గా ఉన్నావు, సడన్ గా ఎంత సిగ్గు వచ్చేసింది?
ఆడది తల వంచి సిగ్గుపడేది పెళ్లిలోనూ, తను వంచి సిగ్గుపడేది శోభన రోజున.
అలాగా. Hello,
Send one large whisky to room number 201.
hey, this not room service.
Good evening sir, may I help you?
We are busy. Don't give any phone calls till morning, okay?
Okay sir, I will give instructions to the operator. Have a nice sleep. Good night sir. Thank you. Okay. Hello, ఎవరు సార్?
హైదరాబాద్ నుంచి విక్రాంత్ గారని వచ్చారు, ఆయన కనెక్షన్ ఇవ్వండి.
సారీ సార్, ఆయన మార్నింగ్ దాకా ఎవరికి కనెక్షన్స్ ఇవ్వద్దన్నారు.
నా ఫోన్ వస్తుందని ఎక్స్పెక్ట్ చేసి ఆయన, త్వరగా ఇవ్వండి.
No sir, we are very sorry.
Urgent రా మొగడా, లేకపోతే నీ పేరు చెప్పుకొని కాపురాలు కూలిపోతాయి.
కూల్తే కూలై, మా హోటల్కి మాత్రం బ్యాడ్ టాక్ రాకూడదు. Bye.
Hello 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 hello, అయిపోయింది. ఇప్పుడు ఈ మూడో ప్రపంచ యుద్ధాన్ని ఆపేది ఎలాగా? ఫ్లైట్లో వెళ్ళిపోతే కరెక్ట్.
ఇదిగో మొత్తం సిగ్గంతా అప్పుడే ఖర్చు పెట్టేకు, ఇంకా 2 రాత్రులు పడాలి.
లైటు
ఓకే.
వెలుగు పడుతోంది, ఆ కర్టన్ కూడా క్లోజ్ చేయండి.
ఏంటలా తొంగి చూస్తున్నారు?
ఏం లేదు, ఇప్పుడే వస్తాను.
Excuse me, will you please tell me the room number of Mister Vikrant?
Just moment.
Archana, Archana, నువ్వు?
నేనేనండి మీ అర్చన్ని. మన బాబండి. డాడీ.
అరే నాన్న, బుజ్జి. Archana.
Excuse me, excuse me, excuse me, excuse me. ఇక్కడ బహిరంగ ముద్దుల నిషేధం, పక్క వాళ్ళకి ఇబ్బంది కదా, కొంచెం కంట్రోల్లో ఉండండి. Thank you, bye.
రూమ్కి వెళ్దాం పదండి.
అటొద్దు, అక్కడ ఎవరో ఉన్నారు, తర్వాత చెప్తాను.
ఏ ఎవరు?
నేను ఇంకో రూమ్ తీసుకొస్తాను, ఉండు.
మిమ్మల్ని ఎప్పుడెప్పుడు చూస్తానా, అసలు చూడగలనా అని భయపడిపోయాను.
అసలు ఇన్నాళ్ళు ఎక్కడున్నావు, ఏమైపోయావు?
ఆ రోజు మినిస్టర్ తమ్ముడిని తీసుకుని కోర్టుకెళ్తుంటే వాళ్ళ మనుషులు అటాక్ చేసి నన్ను బాబుని కిడ్నాప్ చేసి వ్యాన్ని పేల్చేశారు.
దేనికి?
సాక్ష్యాధారాలు లేకపోతే కేసు కొట్టేస్తారని, ఏదైనా గొడవైతే నన్ను అడ్డం పెట్టుకుని తప్పించుకుందామని.
అంటే ఈ రెండేళ్ళు
నన్ను బాబుని వాళ్ళ దగ్గరే బంధించుంచారు. మొన్న కోర్టులో ఆ కేసు కొట్టేశాక మమ్మల్ని వదిలిపెట్టేశారు.
వాళ్ళు ఇప్పుడు ఎక్కడున్నారు?
దేశం విడిచిపెట్టి పారిపోయారు. మీరెలా ఉన్నారు?
నువ్వు లేకపోతే ఎలా ఉంటానో నీకు తెలీదా? కాకపోతే నువ్వు చనిపోయావు అనుకుని. హలో,
నేనండి ఝాన్సీని. ఎక్కడున్నారు?
ఇక్కడే పక్కనే ఉన్నాను.
ఫస్ట్ నైట్ నా పక్కన ఉండకుండా ఆ పక్కన ఎక్కడ ఉన్నానంటారేంటండి? త్వరగా రండి.
అలాగే వస్తాను.
ఎవరండి?
మళ్ళీ వచ్చి వివరంగా చెప్తాను, ఉండు, వెంటనే వచ్చేస్తా.
విక్రాంత్ గారు రూమ్ నెంబర్ ఎంతండి?
ఆయన 2 రూములు తీసుకున్నారు సార్.
ఏ రూమ్ లో ఉన్నారండి?
సారీ సార్, మాకు తెలియదు.
తెలుగు వాడు ఆ మాత్రం తెలీదా? పైగా సూట్ ఒకటి. సార్,
రే రామకోటి, నువ్వేంటి ఇక్కడ?
అర్చనమ్మ గారు బతిగా ఉన్నారండి.
ఇప్పుడే వచ్చింది.
కలిశారా? మీ పెళ్లి విషయం చెప్పేశారా?
లేదు, ఇప్పుడు చెప్పాలి.
వద్దు సార్, చెప్పొద్దు.
ఏ?
2 ఏళ్లుగా తప్పించి కలవరించి ఎంతో ఆశగా మీకోసం వస్తే నేను రెండో పెళ్లి చేసుకున్నానని ఎలా చెప్తారు సార్? ఈ విషయం ఆవిడకి తెలిస్తే తట్టుకోలేదు సార్. దివ్య భారతిలో మేడం నుంచి దూకి చచ్చిపోతుంది సార్.
నిజమే, తను చాలా సెన్సిటివ్. అయితే ఝాన్సీకి చెప్తా.
అది ఇంకా డేంజర్ అండి.
ఏ, తనకి నా గురించి మొత్తం తెలుసా?
ఆవిడకి అసలు ఏం తెలియదండి బాబు. మీరు ఫస్ట్ స్టాండ్ అని ఆవిడకి అబద్ధం చెప్పి పెళ్లి చేశాం.
అదేంటి, పెళ్లి ముందు చెప్పమన్నాను, చెప్పామని చెప్పారు?
చెప్తే ఆవిడ చేసుకోదు మీరు చేసుకోరని అలా అబద్ధం చెప్పాం. ఆవిడ అసలే ఫాస్ట్ అండి. ఈ నిజం తెలిస్తే పెళ్లి మీద పెళ్లి చేసుకున్న దొంగ సీఐని పేపర్లో వేయించి దాని కింద మీ ఫోటో వేస్తుంది. ఆ ఆవేశంలో సూసైడ్ చేసుకున్నా చేసుకుంటుందండి.
సార్, 206 లో ఉన్నవాడు మీకు ఏమవుతారు?
ఆవిడ మా ఆవిడే.
ఆవిడ మిమ్మల్ని పిలుస్తున్నారు సార్.
అలాగే
సార్, రూమ్ నెంబర్ 306 లో ఉన్నవాడు మీకు అవుతారు?
ఆవిడ మా ఆవిడే.
మిమ్మల్ని రమ్మంటున్నారు సార్.
ఆవిడ పిలుస్తుంది, ఈవిడ పిలుస్తుంది, నేను ఎటెళ్ళాలరా?
ఇద్దరి దగ్గరికి వెళ్లకుండా వేరే రూమ్ తీసుకుని రెస్ట్ తీసుకోండి. మెంటల్ పీస్ లేకపోయినా మెంటల్ లేకుండా ఉంటుంది.
నేను ఇప్పుడేం చేయాలరా? కాళ్ళు చేతులు ఆటలేదు, దడొచ్చేస్తుంది.
మీరు అదృష్టవంతులు. నా కళ్ళు ముక్కు చెవులకు కూడా దడొచ్చేస్తుంది.
సార్, మీకు ఎన్నిసార్లు చెప్పాలి? మీ బిడ్డ తల్లి గారు రమ్మంటున్నారు.
సరే వస్తున్నాను పద.
సార్, మూన్ వెళ్ళిపోయి సన్ వచ్చేసేలా ఉందంట సార్. మీ హనీమూన్ వైఫ్ గారు మిమ్మల్ని పిలుస్తున్నారు.
స్వామియే శరణమయ్యప్ప.
ఏమిటండి ఎక్కడికెళ్లారు? తెల్లారిపోతుంది కదండి.
అదే నీకు తెల్లారిపోతుంది, నాకు చల్లారిపోయింది.
చల్లారిపోవడం ఏమిటి?
అదే సడన్ గా మా ఎస్పీ గారు వచ్చారు.
ఆయన వస్తే మీకేమిటి? మీరు లీవ్ లో ఉన్నారుగా.
అది దిక్కుమాలిన ఎమర్జెన్సీ సర్వీస్ కదా, లీవ్ లో ఉన్నా డ్యూటీలో ఉన్నట్టే. అదిగో అయిందా ఏంటది ఫోన్. హలో, నమస్తే సార్, చెప్పండి.
నేను రామకోటనండి. నాకు నమస్తే ఏంటి సార్, నేను మీ హెడ్ కానిస్టేబుల్ని.
టెర్రరిస్టా? ఇక్కడ ఉన్నాడా? పట్టుకోవాలా?
టెర్రరిస్టులు పట్టుకోవడం ఏంటి సార్? నేను రామకోటని. మీకోసం అర్చనమ్మ గారు కార్యాలంతా తిరుగుతున్నారు సార్.
తెలుసు సార్. ఇప్పుడు వెళ్ళి వాళ్ళని ఎలా పట్టుకోమంటారు? నా దగ్గర AK-47 కూడా లేదు.
AK-47? ఓ అమ్మో, ఇద్దరు పెళ్ళ షాకీనికి మెంటలెక్కినట్టుంది.
రైటే, ఈ నైట్ మాకు ఫస్ట్ నైట్ సార్, మంచి మూడ్లో కూడా వచ్చాం. మీరు ఇప్పుడు ఇలా చెప్పడం ధర్మమా సార్?
అనుమానం లేదు, గ్యారంటీగా ఈయన క్రాక్ వచ్చేసింది.
అలాగే వెంటనే బయలుదేరి వస్తున్నాను.
మళ్ళీ ఎక్కడికండి?
అదే ఎవరో టెర్రరిస్ట్ పట్టుకోవాలంట.
మిమ్మల్ని రమ్మంటున్నాడు.
కరెక్ట్ గా క్యాచ్ చేసావు. నేను వెళ్ళి రానని చెప్పొస్తాను, నువ్వు అప్సెట్ కాకుండా కూర్చో, ఓకే?
ఏంటండి ఇది?
ఏంటి?
2 సంవత్సరాల తర్వాత ఎంతో ఆశగా వస్తే 2 నిమిషాలైనా నాతో ఉండకుండా వెళ్ళిపోయారు.
అదే మా ఎస్పీ గారు వచ్చారు.
ఎవరు? షారుఖ్ ఖాన్ గారా?
కాదు, ఆమీర్ ఖాన్ గారు. ఏదో అర్జెంట్ కేసు అంట.
నెల రోజుల పాటు నో కేసెస్, ఓన్లీ కిస్సెస్.
అయితే ఉండు, ఇప్పుడే సెలవు కావాలని చెప్పేసి వస్తాను.
Excuse me sir.
What sir?
ఇది 5 స్టార్ హోటల్. మీరు ఆ రూములో ఒక ఆవిడ్ని, ఈ రూములో ఒక ఆవిడ్ని పెడితే కుదరదు.
మరి వేరే రూమ్లో ఏమైనా ఇస్తారా?
సారీ, ఇక్కడ 2 3 రూములు ఇవ్వరు.
అందుకని ఒకే రూమ్లో పెట్టమంటారా? అది అసలు కుదరదు.
సి సార్, ఇది ఫ్యామిలీస్ దిగే హోటల్.
అందుకనిగా ఫ్యామిలీస్తో వచ్చాను.
ఓ చూడండి, మీలాంటి 2 in 1 పార్టీస్కి వేరే టైప్ హోటల్స్ ఉంటాయి, అక్కడికి వెళ్ళండి.
అలాగా? అలాగే. చి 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 చి, పెద్ద ఉద్యోగం రిజైన్ చేసి పారేసి వెళ్ళి ట్యాంక్ బండ్ మీద మామిడి తాండ్రా మ్యాంగో జెల్లీ అని అమ్ముకోవడం బెటర్.
ఏమైంది?
ఏమైందా? ఇవాళ ఫస్ట్ నైట్ అన్నా సరే కుదరదు, వెళ్ళి ఇప్పటికిప్పుడు ఆ టెర్రస్ ని పట్టుకోవాలంటాడు.
అంటే ఫస్ట్ నైట్ లేదన్నమాట.
ఫస్ట్ నైట్ ఎందుకు లేదు, బోల్డ్ నైట్లు ఉన్నాయి. ఒరే రాంకోటి, ఇలా రా.
సార్.
మేడం గారు బ్యాగులు తీసుకో.
అలాగే.
నువ్వు వాడు కూడా హైదరాబాద్ వెళ్ళిపో, నేను ఈ టెర్రస్ సంగతి చూసుకుని 2-3 రోజుల్లో వచ్చేస్తానుగా.
బుద్ధి లేక పోలీస్ డిపార్ట్మెంట్ మనిషిని చేసుకున్నాను.
మమ్మీ ఆకలేస్తుంది.
సరే ఉండు, కిందికెళ్ళి ఏదైనా తీసుకొస్తాను.
సరే సరే చాలే, వదిలే.
అరే కమాన్ యార్. ఏయ్ ఏయ్ రే.
రూమ్ లో కామ్గా ఉండి లిఫ్ట్ లో రెచ్చిపోతున్నారేమిటి?
వెళ్ళిపోతున్నావుగా, ఎమోషన్ కంట్రోల్ చేసుకోలేకపోయాను.
అయితే ఉండిపోనా?
అమ్మమ్మ వద్దు, వెళ్ళిపో. హలో
హలో, ఏ రూము?
మా రూమ్ ఖాళీ చేస్తున్నాం. ఏ రూమ్ ఏంటి? మా రూమే.
మరి 206?
206 ఎవరిదండి?
206 మా ఎస్పీ గారిది. ఆ రూమ్ కూడా ఖాళీ చేస్తున్నాం.
రండమ్మా, కార్ రెడీగా ఉంది.
బయలుదేరు, బాయ్.
త్వరగా వచ్చేయండి.
అమ్మయ్యా, ఓ పని అయిపోయింది. అదేంటి నువ్వు కూడా బ్యాగ్ సర్దేస్తున్నావు?
నువ్వు కూడా ఏంటి, ఇంకెవరన్నా సర్దుతున్నారా?
అదే మా బాస్ ఆమీర్ ఖాన్ గారు, ఆయన కూడా ఇప్పుడే బ్యాగ్ సర్దారనమాట.
మనం ఇంటికి వెళ్ళిపోదాం.
ఇప్పుడా? తను ఇప్పుడే వెళ్ళింది.
తనెవరు?
అదే మా బాస్.
వెళ్ళింది అంటున్నారు?
అబ్బే డి కాదు, డూ, వెళ్ళాడు. టెన్షన్ లో ఏం మాట్లాడుతున్నా నాకే అర్థం కావట్లా.
టెన్షన్ దేనికి?
నువ్వు వచ్చావు కదా.
నేను రావటం మీకు ఇష్టం లేదా?
చచ్చా, చాలా ఇష్టం. నువ్వు వచ్చిన టైంలోనే ఆఫీస్ రావడం ఇష్టం లేదు.
సరే పదండి.
ఇదిగో 2 రోజుల నుండి వెళ్దాం అర్చన.
మిమ్మల్ని చూడాలనే తొందరలో అమ్మతోనూ మామయ్యతోనూ సరిగ్గా మాట్లాడకుండా వచ్చేసాను. కావాలంటే 2 రోజులు ఆగి వద్దాం.
Papers.
206 checkout.
Thank you sir. దయచేసి ఇక మీదట మా హోటల్కి ఇలా రెండేసి మూడేసి ఫ్యామిలీస్ని తీసుకురాకండి ప్లీజ్.
ఓకే, అలాగే చేద్దాం. మీరు ఎంతగా చెప్పాలా?
ఏంటంటున్నారు?
ఏం లేదు, వీళ్ళ హోటల్ బిజినెస్ చాలా డల్గా ఉంటుందంట. వచ్చినప్పుడల్లా ఇక్కడే ఉండమని రిక్వెస్ట్ చేస్తున్నాడు. నువ్వు పద, వస్తావయ్యా.
వద్దొద్దు, వెళ్ళండి చాలు.
ఏంటలా సీరియస్ గా ఉన్నారు?
కామెడీగా ఉండలేక.
ఏమైంది?
మాకేం కాలేదు, మీకే ఏమైనా?
మాకేమవుతుంది?
అదే మన ప్రయాణం గురించి వరి అవుతున్నట్టున్నారు కదా నాన్న?
అవునా
బాగారు బాగారు, రే అల్లుడు గారు, అప్పుడే వచ్చారండి?
అర్జెంట్ పని ఉండి వచ్చేసాను.
మరి మా అమ్మాయిది?
మీ అమ్మాయ కాన్వెంట్కి వెళ్ళింది.
కాన్వెంట్ కా? ఎందుకు?
ఎందుకంటే చదువుకోవడానికి.
ఈయనెవరు?
ఈయనకి మామయ్యనే.
దూరం, బాగా దూరం చుట్టాం.
దూరం ఏంటి, బాగా దగ్గర అయితేను.
మా అమ్మగారి తమ్ముడు గారి పెదనాన్న గారి బావగారి బావమరిది తోడలుడివి నువ్వెలా దగ్గర అవుతావయ్యా? మాట్లాడుకుని ఊనం అంత దూరం.
మీరు చెప్పిన వరుస అయితే ఈయనకి మామయ్య ఎలా అవుతారు? పెదనాన్న అవుతారు కదా.
అబ్బే మామయ్య నేను.
మధ్యలో వరుస ఎక్కడో వరుస తప్పి రిలేషన్ రివర్స్ అయింది.
నాకు తెలిసి ఎప్పుడు మన ఇంటికి రాలేదు ఈయన.
అది మీరు వెళ్ళిన తర్వాత ఒక బలమైన సిచ్యువేషన్ లో రిలేషన్షిప్ కలుపుకున్నారులేమ్మా.
అది
బేబీ, ప్రయాణంలో అలసిపోయి వచ్చుంటావు, వెళ్ళి స్నానం చేసిరా.
పదమ్మా.
అల్లుడు గారు, ఏమిటిదంతా? మా అమ్మాయి ఏది?
నా జేబులో ఉంది.
తీసుకోండి తీసుకోండి, ఉరకండి. మా అమ్మాయిది మా అమ్మాయిది ఓ చంపేస్తున్నారు. మీ అమ్మాయిని ఇక్కడే హోటల్లో భద్రంగా ఉంచాం.
అమ్మాయి హోటల్లో ఉంది. మరి అమ్మాయి ఎవరు?
మీ అమ్మాయికి సవతి.
ఆ రోజు వద్దు వద్దు అంటే పెళ్లి చేశారు. కనీసం ఆ నిజాన్ని ఝాన్సీకి చెప్పుంటే ఈ రోజు ఈ ఇబ్బందులు వచ్చే కాదు కదా.
జరిగిన దాని గురించి బాధపడటం ఎందుకో, జరగాల్సిన దాని గురించి ఆలోచించు.
రెండేళ్లు ఎన్నో కష్టాలు పడి ఎంతో ఆశతో వచ్చింది నా కూతురు. దానికి మాత్రం న్యాయం చేసి ఏ బాధ కలగకుండా చూడండి.
అంటే నా కూతురికి అన్యాయం చేసి బాధ కలిగేట్టు చూడమనా?
అది కాదు బావగారు.
మరి మీ మాట అలాగే ఉంది వదిన గారు. మీ అమ్మాయికి న్యాయం చేయమంటున్నారు, మరి మా అమ్మాయిని ఏం చేయమంటారు?
మీరు క్యాచ్ చేయట్లేదు కానండి, ఇక్కడ చిన్న పాయింట్ ఉందండి. ఏంటంటే మీ అమ్మాయికి న్యాయం చేస్తే ఆవిడమ్మాయి అన్యాయం అయిపోద్ది, ఆవిడమ్మాయికి న్యాయం చేస్తే మీ అమ్మాయి అన్యాయం అయిపోద్ది.
పోనీ ఇద్దరికి న్యాయం చేస్తే
మీ కొడుకు అన్యాయం అయిపోతాడు.
రాయరు, ఇప్పుడు నా కూతురు గతి ఏంటి?
నువ్వెందుకయ్యా ఏడుస్తావు?
నా కూతురు జీవితం నాశనం అయిపోతుంటే నేను కాక మా పక్కింటి వాడు ఏడుస్తాడా?
పరిస్థితి ఇలా వస్తుందనే ఝాన్సీకి నాకు శోభనం జరగకుండా చేశాడు దేవుడు.
చివరికి నా కూతురుగా ఆ సుఖం కూడా దక్కలేదా?
సంతోషించు, నీ కూతురుగా సుఖం దక్కితే నీకు దుఃఖం దక్కేది. ఇప్పుడైతే పెళ్ళైనా కన్యగానే ఉంది కాబట్టి నీ కూతురికి మళ్ళీ పెళ్లి చేయొచ్చు.
ఏ వేళకోళంగా ఉందా? ఒకసారి తాళి కట్టించుకున్న తర్వాత దాన్ని మళ్ళీ ఎవడు చేసుకుంటాడు? హనీమూన్కి వెళ్ళొచ్చాక అది ఇంకా కన్య అంటే ఎవడు నమ్ముతాడు?
అయితే నన్నేం చేయమంటారు?
ఒక పెళ్ళానికి ఇద్దరు భర్తలు ఉంటే తప్పు గాని ఒక మొగుడికి ఇద్దరు భార్యలు ఉండటం తప్పు కాదు. కాబట్టి
ఇద్దరితోనూ కాపురం చేయమంటారా? చస్తే చేయను. నేను మనస్ఫూర్తిగా ప్రేమించింది, పెళ్లి చేసుకుంది, కాపురం చేసింది అర్చనతోనే. తనే నాకు భార్య.
నా కూతురు నీ భార్య కదా? ఆ అర్చన రాకపోయింటే నా కూతురుతో కాపురం చేసినోడే కదా.
రాకుండా ఉంటే వేరే సంగతి, వచ్చాక ఏం చేయమంటారు? నేను ఉండేది ఒక ఆడదాంతోనే, అది అర్చనతోనే.
నా కూతురుతో ఉండనంటావు?
నథింగ్ డూయింగ్.
మధ్యలో చెప్పుతో కూడా చేస్తావు.
బావగారు,
బావగారు ఏమిటండి ఇది? నా కూతురు జీవితం నాశనం చేస్తారా? నా కూతురు జీవితం బుక్కి పాలు చేస్తారా?
ఇదిగో నువ్వు ఇలా ఏడ్చి మమ్మల్ని నవ్వించకు, నేను సెట్ చేస్తా కదా. ఒరే అబ్బాయ్, ఇప్పుడు ఈ నిజం వాళ్ళిద్దరు ఎవరో తెలిసినా ప్రమాదమే. కాబట్టి కొన్నాళ్ల పాటు వాళ్ళని వేరే వేరే ఇళ్లలో పెట్టి మేనేజ్ చేయి. తర్వాత మెల్లిగా జరిగింది చెప్తే ఏం చేయాలో వాళ్ళే చెప్తారు.
ఇది బాగుంది బాబు, అలా చేయి.
సరే,
తర్వాత అయినా నా కూతుర్ని ఏలుకుంటాడా బావగారు?
చచ్చినట్టు ఎలుకుంటాడు. ముందు ఈ ఆఫీస్ తగ్గించి ఇద్దరితోనూ క్లోజ్ గా మూవ్ చేయిస్తే ఆవిడ మావిడే ఆవిడ మావిడంటూ ఆటోమేటిక్ లైన్ లో పడిపోతాడు.
అంటే ఈ రోజు నుంచి మా సిఐ గారు 2 in 1 అన్నమాట.
కాదు, 1/2.
ఇదే మన మన్మథ సామ్రాజ్యం. ఎలా ఉంది?
బాగుంది, కానీ మనకి వేరే ఫ్లాట్ ఎందుకండి?
ఒరే నాన్న, నువ్వు వెళ్ళి ఫ్లాట్ చూడు. 2 సంవత్సరాల తర్వాత మనం రొమాన్స్ రీఓపెనింగ్ చేస్తున్నాం కదా. కేకలు అవి పెడితే ముసలాళ్ళు కంగారు పడతారు. ఇక్కడైతే మనల్ని ఎవరు డిస్టర్బ్ చేయరు.
అబ్బా, అన్ని తొందర ఆలోచనలే. అన్నట్టు నేను ఇక్కడి నుంచి ఉద్యోగం చెయ్యను.
ఏ
మీ రాష్ట్రానికి సేవ చేసుకోండి, నేను మీ సేవ చేసుకుంటూ పాత బాకీలన్నీ తీర్చేసుకుంటాను.
ఓకే ఓకే అమ్మయ్యా.
అంత దూరం
మీరు చెప్పిన వరుస అయితే ఈయనకి మామయ్య ఎలా అవుతారు? పెదనాన్న అవుతారు కదా.
అబేబే మామని నేను.
మధ్యలో వరుస ఎక్కడో వరుస తప్పి రిలేషన్ రివర్స్ అయింది.
నాకు తెలిసి ఎప్పుడు మన ఇంటికి రాలేదు ఈయన.
అది మీరు వెళ్ళిన తర్వాత ఒక బలమైన సిచ్యువేషన్ లో రిలేషన్షిప్ కలుపుకున్నారులేమ్మా.
అది.
బేబీ, ప్రయాణంలో అలసిపోయి వచ్చుంటావు, వెళ్ళి స్నానం చేసిరా.
పదమ్మా.
అల్లుడు గారు ఏమిటిదంతా? మా అమ్మాయి ఏది?
నా జేబులో ఉంది.
తీసుకోండి తీసుకోండి, ఉరకండి. మా అమ్మాయిది మా అమ్మాయిది ఓ చంపేస్తున్నారు. మీ అమ్మాయిని ఇక్కడే హోటల్లో భద్రంగా ఉంచాం.
అమ్మాయి హోటల్లో ఉంది. మరి అమ్మాయి ఎవరు?
మీ అమ్మాయికి సవతి.
ఆ రోజు వద్దు వద్దు అంటే పెళ్లి చేశారు. కనీసం ఆ నిజాన్ని ఝాన్సీకి చెప్పుంటే ఈ రోజు ఈ ఇబ్బందులు వచ్చే కాదు కదా.
జరిగిన దాని గురించి బాధపడటం ఎందుకో, జరగాల్సిన దాని గురించి ఆలోచించు.
2 ఏళ్లు ఎన్నో కష్టాలు పడి ఎంతో ఆశతో వచ్చింది నా కూతురు. దానికి మాత్రం న్యాయం చేసి ఏ బాధ కలగకుండా చూడండి.
అంటే నా కూతురికి అన్యాయం చేసి బాధ కలిగేది చూడమనా?
అది కాదు బావగారు.
మరి మీ మాట అలాగే ఉంది వదిన గారు. మీ అమ్మాయికి న్యాయం చేయమంటున్నారు, మరి మా అమ్మాయిని ఏం చేయమంటారు?
మీరు క్యాచ్ చేయట్లేదు కానండి, ఇక్కడ చిన్న పాయింట్ ఉందండి. ఏంటంటే మీ అమ్మాయికి న్యాయం చేస్తే ఆవిడమ్మాయి అన్యాయం అయిపోద్ది, ఆవిడమ్మాయికి న్యాయం చేస్తే మీ అమ్మాయి అన్యాయం అయిపోద్ది,
పోనీ ఇద్దరికి న్యాయం చేస్తే
మీ కొడుకు అన్యాయం అయిపోతాడు.
రాయరు, ఇప్పుడు నా కూతురు గతేంటి?
నువ్వెందుకయ్యా ఏడుస్తావు?
నా కూతురు జీవితం నాశనం అయిపోతుంటే నేను కాక మా పక్కింటి వాడు ఏడుస్తాడా?
పరిస్థితి ఇలా వస్తుందనే ఝాన్సీకి నాకు శోభనం జరగకుండా చేశాడు దేవుడు.
చివరికి నా కూతురుగా ఆ సుఖం కూడా దక్కలేదా?
సంతోషించు, నీ కూతురుగా సుఖం దక్కితే నీకు దుఃఖం దక్కేది. ఇప్పుడైతే పెళ్ళైనా కన్యగానే ఉంది కాబట్టి నీ కూతురికి మళ్ళీ పెళ్లి చేయొచ్చు.
ఏ వేళకోళంగా ఉందా? ఒకసారి తాళి కట్టించుకున్న తర్వాత దాన్ని మళ్ళీ ఎవడు చేసుకుంటాడు? హనీమూన్కి వెళ్ళొచ్చాక అది ఇంకా కన్య అంటే ఎవడు నమ్ముతాడు?
అయితే నన్నేం చేయమంటారు?
ఒక పెళ్ళానికి ఇద్దరు భర్తలు ఉంటే తప్పు గాని ఒక మొగుడికి ఇద్దరు భార్యలు ఉంటే తప్పు కాదు. కాబట్టి
ఇద్దరితోనూ కాపురం చేయమంటారా? చస్తే చేయను. నేను మనస్ఫూర్తిగా ప్రేమించింది, పెళ్లి చేసుకుంది, కాపురం చేసింది అర్చనతోనే. తనే నాకు భార్య.
నా కూతురు నీ భార్య కదా? ఆ అర్చన రాకపోయింటే నా కూతురుతో కాపురం చేసినోడే కదా.
రాకుండా ఉంటే వేరే సంగతి, వచ్చాక ఏం చేయమంటారు? నేను ఉండేది ఒక ఆడదాంతోనే, అది అర్చనతోనే.
నా కూతురుతో ఉండనంటావు?
నథింగ్ డూయింగ్.
మధ్యలో చెప్పుతో కూడా చేస్తావు.
బావగారు
బాగారు, ఏమిటండి ఇది? నా కూతురు జీవితం నాశనం చేస్తారా? నా కూతురు జీవితం బుక్కి పాలు చేస్తారా?
ఇదిగో, నువ్వు ఇలా ఏడ్చి మమ్మల్ని నవ్వించకు, నేను సెట్ చేస్తా కదా. ఒరే అబ్బాయ్, ఇప్పుడు ఈ నిజం వాళ్ళిద్దరు ఎవరో తెలిసినా ప్రమాదమే. కాబట్టి కొన్నాళ్ల పాటు వాళ్ళని వేరే వేరే ఇళ్లలో పెట్టి మేనేజ్ చేయి. తర్వాత మెల్లిగా జరిగింది చెప్తే ఏం చేయాలో వాళ్ళే చెప్తారు.
ఇది బాగుంది బాబు, అలా చేయి.
సరే.
తర్వాత అయినా నా కూతుర్ని ఏలుకుంటాడా బాగారు?
చచ్చినట్టు ఎలుకుంటాడు. ముందు ఈ ఆవేశం తగ్గించి ఇద్దరితోనూ క్లోజ్ గా మూవ్ చేయిస్తే ఆవిడ మావిడే ఆవిడ మావిడంటూ ఆటోమేటిక్ లైన్ లో పడిపోతాడు.
అంటే ఈ రోజు నుంచి.